పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం మండలం సీతారాంపురం స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు మట్టి వినాయకుడును తయారు చేశారు. కళాశాలలోని ముందుగా వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో కాలేజ్ మేనేజ్మెంట్ సభ్యులందరూ కూడా పాల్గొని గణేష్ కు పూజలు చేశారు. పర్యావరణ పరిరక్షణను కాపాడుకునేందుకు విగ్రహాలు తయారు చేయడం జరుగుతుందని కళాశాల డైరెక్టర్ పులవర్తి వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వినాయక చవితి సందర్భంగా పట్టణాల్లోని గ్రామాల్లోని మట్టి వినాయక విగ్రహాలకే పూజ చేయడం వల్ల పర్యావరణం కాపాడుకోగలుగుతామన్నారు. గోదావరి నదులలో మట్టి విగ్రహాలు కలిపితే ఎటువంటి కాలుష్యం ఉండదని ఆయన తెలిపారు. ఈ పద్ధతి భావితరాలకు కూడా తెలియపరిచేలా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్వైడి రామకృష్ణ విద్యార్థులు పాల్గొన్నారు.
ఒకసారి తిప్పన. హలో, ఆ, చెప్పండి. ఇక్కడ కింద కాదు కాదు కాదు, కింద మన విగ్రహాలు ఉన్నాయి చూడు, ఆ విగ్రహాలు.
అందరూ నుంచోబెట్టారు.
ఓం ప్రచండాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అరుద్ధాయ నమః, ఓం దోక్షే నమః, ఓం నారసింహాయ నమః. ఓం మార్గారోధేన బ్రహ్మగర్భతపార్వే ఓం సంవత్సరే సంవత్సరే ఉత్తరాయణే సాధ్యంతరమదినాయ ప్రియ గ్రహణం తందే. ఓం దీప్యస్వదాతవేదపక్రమణరతమమ అసౌక్తిభ్యమావహ జీవనసజ్జస దీపారాజ్యోతిర్నమోస్తుతే. శ్రీమదేవతాభ్యో నమః. సమస్తదేవోపచారపూజాం సమర్పయామి. దేవదేవతాభ్యో నమః. సమస్తదేవోపచారపూజాం నమః. ఉపేంద్రస్యామృద్ధాయ నమః. ఆభరణం సమర్పయామి. కాలాయ నమః. కృష్ణాంతార్యామి. కనకర్ణాయ నమః.
ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ఏదైతే మన కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు పర్యావరణ పరిరక్షణ నిమిత్తం మట్టి గణపతులు మాత్రమే పూజించాలనే నినాదాన్ని పురస్కరించుకుని మన నరసాపురం మండలం సీతారాంపురం గ్రామంలో ఉన్నటువంటి స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాల ఏఎంఎల్ డిపార్ట్మెంటు విద్యార్థులు మరియు స్టాఫ్ అందరూ కలిసి ఈ మట్టి గణపతుల్ని వితరణ చేయాలనే ఒక సదుద్దేశంతో సుమారు ఒక రెండు వేల విగ్రహాలని వారు స్వయంగా తయారు చేసి వాటికి రంగులు అద్ది వాటిని ప్రజలకి ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి కార్యక్రమం చేయటం చాలా ఆనందదాయకం. మరి ఈ గణపతి నిమజ్జనం సమయంలో మనకున్నటువంటి ఈ సహసిద్ధమైనటువంటి నదులు, చెరువులు ఇవన్నీ కలుషితం అయిపోతాయనే ఉద్దేశంతో రంగులు, రకరకాల రంగులు, ప్లాస్టర్ ప్యారిస్ వాడినటువంటి విగ్రహాలను వాడొద్దని అనేక సంవత్సరాల నుంచి తెలియజేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ నినాదాన్ని ఎక్కువగా మన నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చి ప్రజలందరినీ కూడా ఇందులో మమేకం చేస్తూ మన యొక్క పర్యావరణాన్ని పరిరక్షించుకునే భాగంగా తీర్చిదిద్దడం జరిగింది. అసలు యాక్చువల్గా ఈ గణేష్ నిమజ్జనం ద్వారా మనకు చేకూరవలసినటువంటి మేలు ఏంటంటే వివిధ రకాలటువంటి పత్రాలు, పుష్పాలు, పళ్ళు తీసుకొచ్చి పూజించడం ద్వారా తద్వారా వచ్చేటువంటి వనమూలికల యొక్క ప్రభావం మనకి చెంద చెందాలనేటువంటి సదుద్దేశంతో ఆనాడు ఋషులు ఈ వినాయక చవితి జరుపుకునేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఇదే వినాయక మండపాలు ఎక్కువ పెట్టడం అనేది స్వతంత్ర సమర పోరాటంలో బాలగంగాధర్ తిలక్ గారు ఆ రోజున ప్రజలందరినీ ఒక చోట చేర్చడం కోసం ఈ గణేష్ మండపాలు మండపాలు పెట్టడం, విరివిగా పూజలు జరిపించడం చేయడం జరిగింది. తద్వారా ప్రజలందరూ కూడా ఒక చోట చేరి వినాయక నిమజ్జనం పూజ సందర్భంగా కూర్చుని ఆ డిస్కషన్లోనే స్వతంత్ర సమరయోధులు ఎలా మనం స్వతంత్రాన్ని సాధించుకోవాలనేటువంటి విషయాలను చర్చించుకోవడం కూడా జరిగింది. కాబట్టి ఈ గణేష్ ఉత్సవాలకి అన్నటువంటి ప్రాధాన్యత ఉంది. ఆ ప్రాధాన్యతను మనం జరుపుకుంటున్నాం. దాని తద్వారా రావాల్సినటువంటి ప్రతిఫలాన్ని పొందలేకపోతున్నాం. కాబట్టి మనందరం కూడా మట్టి వినాయకులు మాత్రమే పూజించి మరి వివిధ రకాలటువంటి పత్రి మరియు పుష్పాలతో భగవంతుని పూజించి తద్వారా వచ్చేటువంటి మేలుని మనందరం పొందాలని, భావితరాలకి మంచి వాతావరణాన్ని అందించాలని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. జై హింద్.